ఈ నెల 10వ తేదీ నుంచి అమరావతి పనులు శరవేగంగా జరగబోతున్నాయి. దీనికి సంబంధించి పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ కీలక అంశాలు అయితే చెప్పుకొచ్చారు. ప్రధానంగా పురపాలక శాఖ బడ్జెట్లో పెద్దపీట వేశారట. 13,862 కోట్ల రూపాయలు కేటాయించారు. అందులో 6,000 కోట్లు సిఆర్డిఏ కేటాయించారట. ఏప్రిల్ 1 నుంచి ఏ మున్సిపాలిటీలో ప్రజలు చెల్లించే పన్నులు ఆ మున్సిపాలిటీలోకే ఖర్చు చేసే అవకాశం కూడా రాబోతుంది. గత ప్రభుత్వం అమృత్ పథకం కింద కేంద్రం ఇచ్చిన 8,500 కోట్ల రూపాయలు వినియోగించుకోలేకపోయింది. అలాగే మ్యాచింగ్ ఫండ్ ఇవ్వకపోవడమే దానికి ప్రధాన కారణం. రాజధాని అమరావతి నిర్మాణ పనులు అంచనాలు అలాగే టెండర్లు నిబంధనల ప్రకారం నిర్వహిస్తున్నారు. 3 ఏళ్లలో రాజధాని నిర్మాణం పూర్తి చేయాలి అనేది Chandrababu నాయుడు గారు ఆదేశించారు. అమరావతి సీడ్ క్యాపిటల్ నుంచి 16వ నెంబర్ జాతీయ రహదారి కలిపే రోడ్ల నిర్మాణ పనులు కూడా త్వరలోనే ప్రారంభం కాబోతున్నాయి. ఇక అమరావతి పరుగులు పెట్టబోతోంది. అమరావతి అభివృద్ధి కోసం ఇప్పటి నుంచి ఇక మార్చి నుంచి సీరియస్గా వెళ్ళబోతున్నారు. ఒక బడ్జెట్ అయిపోయింది కాబట్టి ఇక నుంచి అంటే 3 ఏళ్లలో టార్గెట్ అయితే రీచ్ అవబోతున్నారు, అమరావతిని పూర్తి చేయబోతున్నారు అనేది ఆ శాఖ మంత్రి చెప్తున్నమాట.